పీఠికాపురంలో వేంచేసి ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలోని పురుహితిక అమ్మవారి శక్తిపీఠంలో జరుగుతున్న ఈ వరలక్ష్మి వ్రతాలు అంగరంగ వైభవంగా ఉన్నాయి. ఉదయం 6 గంటల నుంచే భక్తులు ఈ పూజలో నిమగ్నమై ఉన్నారు. ఏటా ఒక శ్రావణ మాసంలోని ఒక శుక్రవారం నాడు స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ చీర, పసుపు, కుంకుమ ఆడపడుచులందరికీ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిరంతరాయంగా కొనసాగే పరంపర ఇక్కడ ఒక ఆచారంగా ఉంది. ఆ ఆచారాన్ని, ఆ పరంపరను మన ప్రీతమ నాయకులు, ఉప ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఘనంగా కొనసాగించండి, ఇక్కడ ఏర్పాట్లు ఎటువంటివి కావాలన్నా మనం చేద్దాము. 6,000 మంది భక్తులకి అవకాశం ఉందంటే ఆయన 12,000 మందికి చీరలు, పసుపు కుంకాలు పంపించారు. బ్యాచ్కి 1,500 మంది చొప్పున పూజలు చేస్తున్నారు. ఈవో గారు, ఆలయ సిబ్బంది 3 రోజులుగా చక్కటి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే వర్షం వచ్చినప్పటికీ ఆ వర్షం భక్తుల్ని ఎక్కడా ఆటంకపరచలేదు, భక్తులు ఎక్కడా వెనక తగ్గలేదు, తడుచుకుంటూనే అమ్మవారి పూజల్లో పాల్గొంటున్నారు. ఇది అంగరంగ వైభవంగా చూడడానికి కన్నుల పండుగగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు పిఠాపురం నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఉండాలని, చల్లగా చూడాలని, ఇక్కడ పాడి పంటలు విలసిల్లాలని, అందరూ సౌభాగ్యాలతో తులతూగాలని జనసేనగా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పక్షాన, జనసేన పక్షాన, ఈ ఎండోమెంట్స్ సిబ్బంది పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోలీసు వారు కూడా చాలా చక్కగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. 3 రోజులుగా ఎవరికీ ఆటంకం కలగకుండా వారు ప్రణాళికను సిద్ధం చేసి దాన్ని అమలు జరుపుతున్నారు. దాని కారణంగా ప్రశాంతమైన వాతావరణంలో ఒక భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమాన్ని కొనసాగించే ఒక అవకాశం అందరికీ ఏర్పడింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.